ఈరోజు మనము పత్తికి స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. పత్తిలో అధికంగా పూతలు ఉన్నాయి. ఉన్న పూతని టక్కున పిందె చేసుకోవాలి. మన పత్తి చేను ఒకసారి చూడండి మిత్రులారా, కాయలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. దాంతోపాటు మంచి ఫ్లవరింగ్ అయితే ఉందండి. ఇలాంటి సమయాల్లో రైతన్నలు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. వర్షాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, మళ్ళీ పూత కూడా రాలిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉన్న పూతని పిందెగా చేసే పనిలో మీరు ఉండాలండి. మీ పత్తి చేను ఇదే మాదిరిగా మంచి గ్రోతింగ్ పూత కనుక ఉన్నట్లయితే నేను చెప్పే ఈ మందుని ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. మంచి ఫ్రూట్ సెట్టింగ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మన పత్తి చేను ఆల్రెడీ స్ప్రే చేస్తున్నాం అనమాట. సో చాలా బాగుందండి, మంచి ఫ్లవరింగ్ ఉంది. ఇది అయితే మన పత్తి చేను. ఈరోజు నేను 6 ఎకరాలకు గాను స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే అక్టోబర్ 2, 2025. అందరికీ హ్యాపీ దసరా అండి. ఓకే, వీడియోలో వెళ్తే
అందరికీ నమస్కారం. మనం వచ్చేసి ఈరోజు మన పత్తికి లాస్ట్ స్ప్రేగా చేస్తున్నాం అనమాట. సో నేను చెప్పాను కదండి, మంచి పూతలు ఉన్నాయి అన్నట్టుగా. సో ప్రజెంట్ మంచి పూతలు ఉన్నాయి. ఆ పూతల్ని పిందెగా కన్వర్ట్ చేసుకోవాలి. మళ్ళీ వర్ష సూచనలు కనిపిస్తున్నాయి అనమాట. సో మళ్ళీ ఆ పూత కూడా రాలిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను ముందస్తుగానే ఈరోజు స్ప్రే చేస్తున్నాను. చేస్తున్న మందులు ఆల్రెడీ మీకు తెలియజేశాను, అవే మందులు స్ప్రే చేస్తున్నాను. ఒకసారి చూడండి మిత్రులారా, ఒకసారి బకెట్ ఆల్రెడీ మందులు కలుపుకున్నాను. అవి కలిపిన మందులు గోద్రేజ్ కంపెనీ వారి డబుల్ అండి. డబుల్ పూతని పిందగా చేసే హార్మోను హోమోబ్రాసినోలైడ్ ఉంటుంది. 1 లీటర్ వచ్చేసి 1 ml డోసెస్గా తీసుకోవాలన్నమాట. సో 250 ml dosage ఇది. సో ఈ బాటిల్ తీసుకున్నాను. దాంతోపాటు మనము calicium nitrate తీసుకున్నాను, కోరమండలోడిది. సో ఇది మనకు పూతని మంచి క్వాలిటీగా ఉంచుతుంది. దాంతోపాటు పూత డ్రాపింగ్ని కూడా ఇది కూడా ఆపడానికి హెల్ప్ చేస్తుంది. మంచి క్వాలిటీ ఉంచడంలో calicium nitrate ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఇది తీసుకున్నాను. దాంతోపాటు చెప్పిన మాదిరిగానే ఫాలుడా ఉంది కదా, పురుగుకి ఈ సమయంలో పుచ్చులు వస్తూ ఉంటాయి. పుచ్చులు రానియకుండా గులాబీ రంగు పురుగుని కంట్రోల్ చేయాలంటే మనము సైపర్మిత్రిన్ కలిగిన ఫార్ములా ఏదైనా తీసుకోండి. ఇదే తీసుకోమని నేను చెప్తలేను, మన దగ్గర ఇది ఉంది కాబట్టి నేను వాడేసుకుంటున్నాను. సో దీంట్లో సైపర్మిత్రిన్ ఉంటుంది, indaxcorb ఉంటుంది. పురుగు మీద మంచి పనిచేస్తుంది అనమాట. సో వాడదలుచుకుంటే ఇదైనా వాడుకోండి. సైపర్మిత్రిన్, ప్రొఫెక్స్ కానీ, సింజెంటా క్యూరాక్రాను, కొరాజెను, ప్లీతోరా ఏదైనా వాడేసుకోండి మీ దగ్గర ఉన్న సమస్యను బట్టి. సో పురుగుకి అయితే ఇది కూడా పనిచేస్తుంది. మనకు గులాబీ రంగు పురుగు పూత దశలో కొట్టుకున్నట్లయితేనే దాన్ని కంట్రోల్ చేయవచ్చు. సో కాయ అయిన తర్వాత గులాబీ రంగు పురుగుకి స్ప్రే చేసినా కానీ అంత ఫలితం ఉండదు అనమాట. సో అందుకన్నట్టుగా ఇప్పుడైతే మనము ఈ మూడు మందుల్ని కలిపి పూతని ముందు పిందెగా మార్చుకోవాలి, పురుగుని కంట్రోల్ చేసుకోవాలి, కాయ కూడా మంచి క్వాలిటీ ఉండాలన్నట్టుగా కలిపి ఈరోజు మనము స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది రైతులారా, మనమైతే మన పత్తికి చివరి స్ప్రే అనమాట. ఇక చేసేంత ఓపిక కూడా నాకు లేదు, ఇది లాస్ట్ స్ప్రే అనుకోవాలి. సో ఓకేనండి, వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Love you, bye.